Hi friends, welcome to my channel Lovely Lucky Sri. Today recipe ఏంటో మీరే చూసేయండి. మార్కెట్ వెళ్ళి చేపలు తీసుకోవాలనుకుంటున్నాను. చూడండి, మార్కెట్కి వచ్చాను. చేపలు చూసారా ఎలా ఉన్నాయో? ఇక్కడ బ్లాక్గా ఉన్నాయి చూసారా, ఇవి కొరమేన్లు అండి. ఇవన్నీ సముద్రపు చేపలు. ఇగో పీతలు, రొయ్యలు కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను ఇదిగో ఈ fish తీసుకున్నానండి. లైవ్ fish వచ్చి బొచ్చు. ఈ చేప ముక్కలను శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత two spoons oil, two spoons salt, one and half spoon పసుపు వేసుకుందాం. అలాగే కారం టూ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఇట్లాగా నేను చూపించే విధంగా మనం కలుపుకుందాం. ఇలా కలుపుకోవడం వల్ల చేప ముక్కలకు ఉప్పు, కారం, పసుపు అనేవి బాగా పట్టుకుంటాయి. ఇట్లా పట్టుకోవడం వల్ల ముక్క అనేది టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం వీటిని పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చేపల పులుసుకి కావలసిన పదార్థాలు: ధనియాలు one spoon, half half spoon జీలకర్ర, హాఫ్ స్పూన్ గసగసాలు వేసి పేస్ట్ చేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు, ఒక టమోటా మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఆనియన్స్ వచ్చి టూ ఆనియన్స్ మిక్సీ పట్టుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చి. ఇప్పుడు మనం గిన్నె పెట్టుకుంది ఒక నాలుగు స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను మెంతులు, హాఫ్ స్పూను ఆవాలు వేసుకుని ఒక్కసారి కలుపుకుందాం. ఇప్పుడు కలుపుకున్న తర్వాత మనం పేస్ట్ పెట్టుకున్నాం కదా, ఆనియన్ పేస్ట్, అది కూడా వేసేసి వేయించుకుందాము. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత మనం ఒక టమోటా మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ టమోటా పేస్ట్ కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అందులోనే హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు మనం చేప ముక్కలు కూడా వేసేసుకుందాం. ఒకటి ఈ చేప ముక్కలు మనం వేసిన తర్వాత వీటిలో గరిటె అనేది పెట్టకూడదండి. గరిటె పెట్టినామంటే చేప ముక్కలు విరిగిపోతాయి. గరిటె పెట్టకుండా ఇదిగో నేను చూపించే విధంగా ఇట్లా వేసుకుని ఇట్లా కదుపుకోవాలి.
ఈ ప్రాసెస్ మొత్తము మనం గ్యాస్ సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. హైలో పెట్టుకున్నాం అనుకో ఈ కర్రీ మొత్తం మాడిపోతుంది. సో సిమ్లో పెట్టుకుని చేసుకుని ఒక పది నిమిషాలు అట్లా ఉంచుకుందాం మూత పెట్టుకుని. పది నిమిషాలు అయిపోతుంది కదండి. పది నిమిషాలు అయిన తర్వాత మూత తీసుకుని ఇప్పుడు మనం పేస్ట్ పట్టుకున్నాం కదా, ధనియాలు, జీలకర్ర, గసగసాలు పేస్ట్, ఇది మాత్రం స్కిప్ చేయకండి. ఈ మసాలా కంపల్సరీగా వేసుకోవాలి. మసాలా వేసుకుని ఇప్పుడు మనం ఒకసారి కలుపుకుందాం. ఇట్లా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఈ మసాలా మొత్తం ముక్కలకు పట్టాలి కదండి. ఇట్లాగా ఐదు నిమిషాలు మూత పెట్టుకుని ఉంచుకుందాం. మూత పెట్టుకుని ఇప్పుడు మన చేప ముక్కలు సగం మునిగేంత వరకు వాటర్ పోసుకుందాం. ఎందుకంటే మనం ఇంకా పులుసు వేయలేదు కదండి, అందువల్ల సగం వాటర్ వేసుకోవాలి. చేప ముక్కలు సగం మునిగేంత వరకు వేసుకుని గ్యాస్ మీడియంలో పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు చూసారా ఎట్లా వచ్చిందో, పులుసు మరిగి బబుల్స్ కింద వస్తుందండి. అప్పుడు మనం చింతపండు పులుపు వేసేసుకోవాలి. చూసారా, చింతపండు రసం వేస్తున్నాను చూడు. ఈ రసం అనేది మీ ఆప్షనల్ అండి. మీకు ఎక్కువ కావాలనుకుంటే రసం ఎక్కువ వేసుకోండి. నాకు సరిపోయిందండి, ఇదిగో ఇట్లా వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుంటాను. సాల్ట్ కారం అనేది నాకు తక్కువగా అనిపిస్తుందండి, అందువల్ల నేను కారము సాల్ట్ వేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ మంట మీడియం సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటాను. ట్వంటీ మినిట్స్ అయిపోయిందని ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. మనకి పులుసు అయ్యిందని తెలియాలంటే ఈ పులుసు అనేది కొంచెం చిక్కబడుతుందండి. చిక్కబడిన తర్వాత మనం కొంచెం కొత్తిమీర వేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. చేపల పులుసు ready. Please like and subscribe చేసుకోండి.